మన బాడీలో బ్లడ్ పెరగాలన్నా, ఇమ్యూనిటీ పెరగాలన్నా డైలీ ఒక గ్లాస్ vegetablejuice అనేది తప్పకుండా తాగాలండి. సొరకాయ, పొట్లకాయ, బూడిద గుమ్మడికాయ, టమోటా, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా మనం డైలీ కొంచెం కొంచెం వేసుకుని జ్యూస్ అనేది తాగాలండి. ఇవన్నీ కూడా ఫస్ట్ మనము సాల్ట్ వాటర్లో నానబెట్టాలి. ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వాటర్లో నానబెట్టాలండి. బూడిద గుమ్మడికాయ అండి, ఇవన్నీ కూడా మనం ఇలా పీల్ చేసుకుంటే బెటర్ అన్నమాట. ఇంట్లో 2 మెంబర్స్ కనుకోండి, డైలీ ఇన్ని అవసరం లేదండి. ఒక్కొక్కటి అంటే క్యారెట్ ఒకటి, కీరా ఒకటి, బీట్రూట్ ఒకటి అలా మనం ప్లాన్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా మనం గిచ్చితే ఇలా గోరు ఇలా వెళ్ళాలన్నమాట. సో ఇది మనకి చాలా లేతగా ఉన్నట్లు అర్థము. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే బ్లేడ్స్ అనేది మనకి డ్యామేజ్ అయిపోతాయి. ఫస్ట్ టమోటా, కీరా అట్లా వాటర్ కంటెంట్ ఉండే వాటిని వేయాలండి. అప్పుడు మనకి మిక్సీ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. పైన ఇలా గడ్డలు అంటే క్యారెట్, బీట్రూట్ వేస్తే మనకి హీట్ కూడా కాకుండా ఉంటుందండి. ఇలా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుందండి. బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. చేత్తో మనం ఇలా పట్టుకుంటే మనకి బాగా మెత్తగా తగులుతుందన్నమాట. హీట్ కాకుండా చూసుకోవాలి, ఇది మనం గుర్తించుకోదగిన విషయం అనమాట. ఇలా బట్టలో వేసి పిండేస్తే మంచిగా జ్యూస్ అనేది వచ్చేస్తుందండి. ఫిల్టర్ చేస్తే మొత్తం రాదండి. సో ఇలా బట్టలో మాత్రమే వేసి ఇలా బాగా పిండేస్తే బాగా పిప్పి అనేది బయట వచ్చేస్తుంది. పిప్పి మళ్ళీ మనం మొక్కలకి వేసుకోవచ్చు, మంచి కంపోస్ట్గా తయారవుతుందండి. నిమ్మపండు పిండుకొని మనం ఇలా తేనె కలుపుకుంటే చాలండి. ఇలా పిప్పి చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా వెజిటేబుల్ జ్యూస్ని తయారు చేసుకోండి. డైలీ ఒక గ్లాస్ తాగామనుకోండి, రక్తహీనతతో బాధపడే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఉంటుందండి. ఇలా మెల్లిమెల్లగా సిప్ చేస్తూ తాగాలి.